హ్మ్.
మా ఇద్దరికి ఇంటిమసీ ఉంది, పెళ్లి చేసుకోమని అడిగితే ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళి కూడా నేను నిలదీశాను.
హ్మ్.
ఇది అమ్మాయి చెప్పుకొచ్చింది.
హ్మ్.
ఈ అమ్మాయి చెప్పిన ఎపిసోడ్ల రోజుల్లో అతను ఆఫీసులో లేడు. ప్లస్ ఈ అమ్మాయి ఎక్కడెక్కడైతే ఎవిడెన్స్ చెప్పిందో ఆ రోజుల్లో లేరు అన్నటువంటిది సీసీటీవీ ఫుటేజీల సాక్షిగా వాళ్ళు బయటపెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
నెంబర్ వన్.
హ్మ్.
రెండవది, అసలు జిందాల్ ఎన్నేళ్ల వయసోడు, ఈ అమ్మాయికి అందులో సగం వయసు కూడా లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, పెళ్ళైనోడు మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నాడు, అతన్ని పెళ్లి చేసుకోమని అడగడం ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్.
పెళ్ళైనోడు ఈ అమ్మాయిని అట్ట పెళ్లి చేసుకుంటాడు?
హ్మ్.
పోని రేప్ అని ఎప్పుడు వస్తుంది? నీకు ఇష్టం లేకుండా నువ్వు లైంగికంగా చేస్తే లైంగిక వేధింపులన్నా అవుతుంది, లేదంటే అత్యాచారం అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ నీ ఇష్ట ప్రకారం నువ్వు వెళ్ళానని చెప్పి పెళ్లి చేసుకోమన్నానని కూడా అడుగుతున్నావు.
హ్మ్.
అంటే ఏంటి? నువ్వు ఇంటిమసి నువ్వు ఇచ్చావు, నువ్వు తీసుకున్నావు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నీకు డబ్బుల దగ్గర తేడా వచ్చిందో ఎక్కడ తేడా వచ్చిందో అది నీకు సంబంధించిన వ్యక్తిగత వ్యవహారం.
అదే. అవును. హ్మ్.
దానికి అవతల మీద రేప్ కేసు పెడతానంటే కోర్టులో కొట్టేసి నీ సుప్రీంకోర్టులో హైకోర్టులో నువ్వు దాంట్లో దీంట్లో ఏం చేయగలగాలి?
హ్మ్. హ్మ్.
భార్య అయితే గృహహింస కేసు పెట్టచ్చు,
అవును. భార్య అయితే. భార్య కాదు కదా ఇక్కడ.
కాదు లేదంటే చీటింగ్ కేసు పెట్టాలి.
హ్మ్.
ఎప్పుడు తనకు పెళ్లి కాలేదని నిన్ను నమ్మించి తను నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి వాడితే, ఆడికి పెళ్ళయింది అన్నది ప్రపంచం మొత్తానికి తెలుసు ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
జిందాలకి పెళ్ళయిందని ప్రపంచానికి ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలా?
హ్మ్. హ్మ్. అది. ఆయనేమన్నా చిన్న చిన్న పిల్లోడా? <chuckles> ఆ!
ప్రపంచ భారతదేశంలో మూడవ అతిపెద్ద కోటీశ్వరుడు.
అవును. అవును.
అట్లాంటి అతనికి.